కథ పేరు చిన్న కోతి పెద్ద పాఠం. ఒకసారి ఒక సుందరమైన అడవిలో ఎన్నో జంతువులు స్నేహంగా కలిసి జీవించేవి. ఆ అడవి ఎంతో శాంతియుతంగా, ప్రకృతి సోయగాలతో నిండి ఉండేది. అందులో ఓ ప్రత్యేకమైన జంతువు ఉంది. అది ఓ చురుకైన, తెలివైన, కానీ కొంచెం అహంకారంతో కూడిన చంటి కోతి. చంటి కోతి చెట్ల మీద దూకుతూ, కొబ్బరికాయలు పగలగొట్టి తింటూ ఎప్పుడూ తన తెలివిని పొగుడుకుంటూ ఉండేది. నేను చాలా తెలివైనవాడిని, మిగతా జంతువులు నా స్థాయికి రావు అని అహంకారంగా అనుకునే కోతి. ఒకరోజు అడవి జంతువులంతా కలిసి ఒక ఆట ఆడాలని నిర్ణయించుకున్నారు. ఆట ఏమిటంటే, ఎవరు ఎక్కువ పండ్లు తెచ్చి మిగతా వారితో పంచుకుంటారో వారు విజేత. అందరూ తమ స్థాయికి తగినట్టు ప్రయత్నించారు. కానీ చంటి కోతి మాత్రం ఎక్కువ పండ్లు తెచ్చి వాటిని పంచుకోకుండా, వీటిని నేనే తెచ్చాను, ఇవన్నీ నాదే అని చెప్పి తానే తినేసింది. ఇతర జంతువులు ఎంతో బాధపడ్డారు. కాని ఏమీ అనకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. చంటి మాత్రం చెట్టుమీద కూర్చుని నవ్వుతూ, వాళ్ళంతా అమాయకులు, నేను తెలివివాడిని అని అనుకుంది. కాని కొన్ని రోజుల తర్వాత ఆ అడవిలో భారీ వర్షాలు వచ్చాయి. ఆ వర్షం వల్ల అడవి మొత్తం ముంపులోకి వెళ్ళిపోయింది. చెట్లు, గుట్టలు నీటితో కప్పబడ్డాయి. చంటి కోతి ఎప్పటిలా చెట్టు మీదే కూర్చున్నా నీరు ఎగిసిపడుతూ పైకి వచ్చేసింది. చెట్టు వంగిపోతూ ఉంది. కోతికి భయం వేసింది. ఆ పరిస్థితిలో చంటి కోతి భయంతో అరిచింది, ఎవ్వరు ఉన్నారా? దయచేసి నన్ను రక్షించండి. అప్పుడు అక్కడకు మిగతా జంతువులైన మేక, కుందేలు, జింక ఒక చెక్కల పడ్డెతో వచ్చి కోతిని కాపాడారు. చంటి ఆశ్చర్యంతో, నువ్వులా నన్ను కాపాడటానికి వచ్చారా? నేను మీతో మంచిగా వ్యవహరించలేదు కదా? అప్పుడు జింక ముచ్చటగా నవ్వుతూ చెప్పింది, స్నేహం అంటే చిన్న పెద్ద చూడదు చంటి, మేం నిన్ను మిత్రుడిగా చూస్తాం. చంటి కోతి కన్నీళ్లు పెట్టుకొని, నన్ను క్షమించండి, నేడు నేను నిజమైన స్నేహం అర్థం చేసుకున్నాను. ఆ రోజు నుంచి చంటి కోతి మారిపోయింది. తన తెలివిని మిగతా జంతువుల మేలు కోసం ఉపయోగించసాగింది. అడవిలో అందరూ కలిసిమెలిసి సంతోషంగా జీవించసాగారు. ఇది మానవ జీవితానికి వర్తిస్తుంది. మనం తెలివిగా ఉండొచ్చు, కానీ వినమ్రత, స్నేహం అన్నీ కన్నా గొప్పవి.